విగ్రహములకు బలి ఇచ్చిన వాటిని తినుట విషయంలో ప్రోత్సాహపరచుచున్నది. అది మారు మనసు పొందనొల్లదు. ఇదిగో నేను దానిని మంచం పట్టించబోతూ ఉన్నాను. దేవుని ఉగ్రత ఆమె మీద పడబోతుంది, తప్పుడు బోధకురాల మీద మంచం పట్టించబోతూ ఉన్నాను అని ప్రభు సెలవిచ్చుచూ ఉన్నాడు. ఆమె మారు మనసు పొందకపోతే శ్రమల పాలు చేస్తాను అని ప్రభు చెప్తూ ఉన్నాడు. ఆమె పిల్లలను చంపుతాను అని అంటున్నాడు. అనగా ఉగ్రత పిల్లల మీదకి వచ్చింది. అందువలన అంతరింద్రియములను హృదయములను పరిశీలించు వాడ నేనే అని సంఘములని తెలుసుకొనును. మరియు నేను మీలో ప్రతి వానిని వాని క్రియల చొప్పున ప్రతిఫలమిస్తాను. ఈ యొక్క ఉగ్రత పిల్లలను చంపివేయుట, ఆమెను మంచము గతి చేయుట, మంచం పట్టించుట అనే విషయాలు ఎందువల్ల వచ్చింది? మారు మనసు పొందన స్థితిని బట్టి గద్దింపునకు లోబడిన స్థితి, సత్యమునకు విధేయత చూపిన స్థితి, భయము లేని స్థితే మనకు ఆమె జీవితంలో కనబడుతూ ఉంది. కాబట్టి తుయతైరలో ఈ యొక్క దుష్ట క్రియలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి దేవునికి తెలుసు ఎవరికి క్రియలు చొప్పున వారికి ఆయన దాని ఫలమును ఇచ్చే దేవుడు అయి ఉన్నారు. కాబట్టి తుయతైరలో కడమవారైన మీతో అనేక అనగా ఈ బోధన అంగీకరింపక సాతాను యొక్క గూఢమైన సంగతులను ఎరగమని చెప్పుకొని వారందరితో నేను చెప్పినదేమనగా మీ పైన మరి ఏ భారం పెట్టను. సాతానుతో చెయ్యి కలుపుట, విగ్రహార్పితమైన ఆహారము తినకపోవుట మరియు జారత్వము చేయకుండుట, వారిని వారిని కాపాడుకొనుట అనే సత్యము కొంతమంది వారు ఆ విశ్వాసములు నిలకడగా ఉన్నారు. కాబట్టి ఈ బోధన అంగీకరింపలేదు. సాతాను యొక్క గూఢమైన సంగతులను ఎరగమని చెప్పుకొని వారందరితో నేను చెప్పేది ఏమనగా మీ పైన మరి ఏ భారం పెట్టను అని ప్రభు సెలవిచ్చుచూ ఉన్నారు. అందువలన మీకు కలిగిన ఆ యొక్క విశ్వాసము, ఆ యొక్క పరిచర్య, ఆ సహనము, ఆ ప్రేమను మీరు గట్టిగా పట్టుకొనండి. నేను వచ్చే వరకు మీకు కలిగి ఉన్న దానిని గట్టిగా పట్టుకొనుడి అని ప్రభు వారికి మరి ధైర్యము చేకూరుస్తున్నారు. విశ్వాసులకు, పరిశుద్ధంగా జీవించుటకు ప్రయత్నము చేస్తున్న వారి కొరకు ప్రేమ, సహనము, ఆ యొక్క మంచి క్రియలను చేస్తూ పరిచర్య చేస్తూ కొనసాగుతున్న వారికి వారి క్రియలను గట్టిగా పట్టుకోమని ప్రభు సెలవిచ్చుచూ ఉన్నారు. హల్లెలూయా. దేవునికి మహిమ.